రాత్రి పెద్ద బంగారు శేషవాహనంపై ఊరేగుతూ భక్తులు కటాక్షిస్తారు. ఏవైతే మనం దోషములు తొలగించుకుంటానికి వివిధ గుళ్ళని ఆశ్రయిస్తూ ఉంటాము, అలాగే సాక్షాత్తుగా గణపతి కేతువు యొక్క అధిష్టాన దేవత. కేతువు కూడా సర్పరూపంలోనే ఉంటారు కాబట్టి ఆ కేతువు యొక్క దోషాల్ని కూడా తొలగింపచేసి రాహుకేతువుల దోషాలు కూడా పోతాయంటంలో ఎటువంటి సందేహం లేదు. కావున భక్తుల్ని స్వామివారు కటాక్షించడానికి వివిధ వాహనాలపై ఊరేగుతూ ఆ పశుపక్షాదులను కూడా కటాక్షిస్తూ ఉన్నారు. కావున భక్తులు విరివిగా పాల్గొని ఆ శేషవాహనం పెద్ద శేషవాహనంలో కూడా పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాం. ధరించి ఉన్నారు. సర్పయజ్ఞోపవీతవానని చెప్పి స్వామివారి నామాల్లో కూడా మనకు తెలుస్తున్నది. కావున ఈ సర్పాన్ని ధరించినటువంటి స్వామివారిని దర్శించగా కాలసర్ప దోషాలన్నీ కూడా తొలగిపోతాయంటంలో ఎటువంటి సందేహం లేదు. కావున సంతానం కావాల్సిన వారు, వివాహం కావాల్సిన వారు కూడా స్వామివారిని దర్శించుకోవడం ద్వారా ఆ యొక్క దోషాలను తొలగించుకుని సుఖమైనటువంటి జీవితాన్ని ప్రసాదిస్తారు. కావున భక్తులు స్వామివారి సేవలో విరివిగా పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పాత్రులు కాగల కాగలరని కోరుతూ ఉన్నాం.